Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. మనకైతే గత ప్రభుత్వంలో రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పింది. ఎకరానికి 15,000 చొప్పున 2 విడతల్లో, అంటే తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి తొలి విడత సంబంధించిన 700 అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఎప్పుడు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు దానిపై ఏడో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పెట్టుబడి సంఘ డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేసింది. మార్గదర్శకాలు, సలహాలు, సూచనలు మొత్తం సిద్ధం చేసింది. అర్హుల జాబితా కూడా సిద్ధం చేసింది. మొత్తానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తుంది అని దానిపై చెప్తాను చూడండి ఒకసారి. రైతు భరోసా ముసాయిదా సిద్ధం, వారం రోజుల స్పష్టత, విధి విధానాలపై కసరత్తు తుది దశకు, వ్యవసాయ, రెవెన్యూ, ఆర్థిక శాఖలతో ఉమ్మడి కసరత్తు, 1-2 రోజులు సీఎం వద్దకు నివేదిక. చూడవచ్చు, మనకైతే రైతు భరోసా సంబంధించిన ముసాయిదా సిద్ధం చేసింది. ఎందుకంటే మనకైతే వానాకాలం సంబంధించిన రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేయాలనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి డిమాండ్లు అయితే వస్తున్నాయి. ఎందుకంటే వానాకాలం కూడా మనకైతే మరో 20 రోజులు మనకైతే పూర్తవుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో త్వరగా డబ్బులు విడుదల చేయాలనేసి రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే సర్వం సిద్ధం చేసింది. వారం రోజులు మనకైతే స్పష్టత వస్తుంది. విధి విధానాలు ఖరారు చేశారు. ఇంకా మనకైతే సీఎం దగ్గరికి అయితే 1-2 రోజులు నివేదిక అయితే ఇస్తారంట సీఎంకి. కాబట్టి మొత్తానికి అయితే ఒకసారి ఇక్కడ చూసుకుంటే సాగు భూమికి రైతు భరోసా, కొండలు గుట్టలకు ఇవ్వం, సాగు భూములకి రైతు భరోసా ఇస్తామని కొండలకు గుట్టలకు ఇచ్చే లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఈ మేరకు శుక్రవారం పాలమూరు జిల్లాలో జరిగిన అలంపూర్ వ్యవసాయ మార్కెట్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్న రైతు భరోసాపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొండలకు గుట్టలకు rythu bandhu నిధులు ఇచ్చిందని మండిపడ్డారు. అలా దాదాపు 25,000 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి తప్పులు చేయరని, పంట వేసిన వాళ్ళకి రైతులకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని తేల్చి చెప్పారు. ఇటీవల 30,000 కోట్లతో rythu runamafi పూర్తి చేశామని, రైతు సంక్షేమ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉందని ఇది నిదర్శనమని చెప్పారు. చూడొచ్చు, మనకైతే రైతులకైతే పెట్టుబడి సంఘం డబ్బులు అయితే విడుదల చేస్తాము రైతు భరోసా కింద అని చెప్తున్నారు. గత ప్రభుత్వంలో కొండలకు గుట్టలకైతే ఇచ్చారు. ఈసారి మేము అలా చెయ్యము, ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి సర్వే చేసిన తర్వాతనే మేము డబ్బులు విడుదల చేస్తాం. అంటే వాళ్ళు అర్హులుగా ఉంటేనే డబ్బులు విడుదల చేస్తాం రైతులకి, అర్హులుగా లేకపోతే డబ్బులు అయితే విడుదల చేయమని చెప్తున్నారు. ఇప్పటికే సర్వే పూర్తి చేశాం, నివేదిక కూడా తయారు చేశాం. 1-2 రోజులు మనకైతే సీఎంకి సమర్పిస్తాం, ఆ తర్వాత డబ్బులు విడుదల చేస్తామని చెప్తున్నారు. ఇంకోసారి ఇక్కడ కింద చూసుకుంటే rythu bandhu నుంచి రైతు భరోసాకు 2024 ఖరీఫ్ సీజన్ సంబంధించిన వ్యవసాయ పెట్టుబడి సాయంపై ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. ప్రస్తుతం రుణమాఫీ ప్రక్రియపై అధికారులు నిమగ్నమయ్యారు. ఇప్పటికే 3 విడతలు రుణమాఫీ చేశామని ప్రకటించింది. ఇంకా వేలాది మంది అర్హుల తమకు రుణమాఫీ కాలేదని ఫిర్యాదు చేస్తున్నారు.
ఈ వ్యవహారాన్ని చక్కదిద్దే పనిలో ఉన్న ప్రభుత్వం రైతు భరోసాని విస్మరించిందని విమర్శలు వస్తున్నాయి. గత ప్రభుత్వం rythu bandhu పేరిట ఎకరానికి 5,000 చొప్పున ఏటా 2 విడతలు 10,000 సాయం చేసింది. కాంగ్రెస్ ఎన్నికల హామీ భాగంగా ఎకరానికి 700 చొప్పున ఏడాదికి 15,000 పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పింది. ఇప్పుడు ఈ దశ కసరత్తు వేగవంతం చేసింది. రైతు బంధు పేరును రైతు భరోసాగా మార్చనుంది. దీని కొత్త విధి విధానాలు రూపొందిస్తుంది. చూడొచ్చు, మనకైతే గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరానికి 15,000 అయితే ఇచ్చేది 2 విడతల్లో. ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎకరానికి 15,000 అయితే ఇస్తాం 2 విడతలు అని చెప్పింది. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి దానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయాలనేసి మనకైతే ప్రభుత్వానికి అయితే రైతులు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. అలానే మనకైతే ఏ భూములకు రైతు భరోసా వస్తుంది చూడొచ్చు ఒకసారి. రైతు భరోసా సాయం ఎవరికి ఇవ్వాలి, ఏ భూములకు ఇవ్వాలి తదితర అంశాలపై కసరత్తు తుది దశకు చేరుకుంది. ఎన్ని ఎకరాల వరకు సాయం అందించాలి, ఎందరికి సాయం అందించాలి వంటి వివరాలు ప్రభుత్వం సేకరిస్తుంది. విమర్శలకు తావు లేకుండా అర్హులైన వారికి పథకాన్ని చేర్చాలని భావిస్తుంది. ఉమ్మడి నల్గొండ పరిధిలో నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి జిల్లాలో 11.10 లక్షల మంది రైతులు రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. మొత్తం 21 లక్షల ఎకరాల సాగు భూమిని సాయం అందించాల్సి ఉంది. నల్గొండలో 5.50 లక్షల మంది రైతులు, సూర్యాపేట జిల్లాలో 3.50 లక్షల మంది, యాదాద్రి భువనగిరి జిల్లాలో 2.10 లక్షల మంది రైతులు పంట పెట్టుబడి సాయం రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నట్టు లెక్క తేలింది. చూడవచ్చు, మనకైతే మొత్తానికైతే దాదాపు కొన్ని జిల్లాలు చూసుకుంటే యాదాద్రి, సూర్యాపేట, నల్గొండ జిల్లాలో 11.10 లక్షల మంది అయితే ఎదురు చూస్తున్నారు. మొత్తం చూసుకుంటే 21 లక్షల ఎకరాల భూమికి అయితే సాయం అయితే అందించాలి ఈ రైతు భరోసా సంబంధించింది. కాబట్టి రైతులందరూ ఏదైతే ఎదురు చూస్తున్నారో అన్ని జిల్లాల్లో ఒకసారి చూసుకుంటే మనకైతే ఎన్ని ఎకరాలకు ఇస్తారనేసి. గతంలో rythu bandhu కింద పెట్టుబడి సాయం అందించడానికి ఎలాంటి పరిమితి లేదు. కానీ రైతు భరోసా 5, 10, 15 ఎకరాలు కేటగిరీగా విభజించినట్లు చెబుతున్నారు. చూడవచ్చు, మనకైతే 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుకుంటుంది. కాబట్టి ఇప్పటికే మనకైతే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు అయితే తీసుకున్నారు. కాబట్టి మొత్తానికి అయితే దీనికి సంబంధించి మనకైతే సీఎం దగ్గరికి అయితే 1-2 రోజుల్లో నివేదిక అయితే పోతుంది. కాబట్టి దానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఒకసారి ఇక్కడ మొత్తం క్లారిటీ అయితే ఇచ్చారు కాబట్టి మనకైతే కొండలకి గుట్టలకి అయితే ఈ రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయరు. అలానే మనకైతే 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు విడుదల చేస్తారు. అంటే 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాల మధ్యలో ఉన్న వాళ్ళకి మాత్రమే. అలానే మనకు వచ్చేసి 1-2 రోజుల్లో సీఎం వద్దకైతే ఈ నివేదిక పోతుంది. అంటే నెక్స్ట్ వారం కల్లా మనకి డబ్బులు అయితే విడుదల చేస్తారు. వచ్చే వారంలో మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సంఘం డబ్బులు అయితే విడుదల చేస్తారంట. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. ఈ లోపు మీరు బ్యాంకు కూడా పనిచేస్తుందో లేదో చూసుకోండి. అన్ని సర్వం సిద్ధం చేసుకొని మనకు పెట్టుబడి సాయంగా ఎకరానికి 700 చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు వానాకాలం సంబంధించింది. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.